హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. డబ్బు, డబ్బు, డబ్బు. ఈ డబ్బు అనే మాటకు పేదోడైనా ధనవంతుడైనా ఏమాత్రం తేడా ఉండదు. డబ్బు మీద వ్యామోహం ప్రతి మనిషికి ఉంటుంది, ఉండాలి, అందులో తప్పు లేదు. కానీ సామాన్యులు అత్యాశకు పోయి డబ్బు రావడమే కాకుండా తమ వద్ద ఉన్న డబ్బులు సైతం పోగొట్టుకున్న సందర్భాలు ఎన్నో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. దీనిని ఆసరాగా తీసుకుని ప్రస్తుతం సైబర్ నేరగాళ్లు అనేక విధాలుగా వలలు విసురుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే స్వాతంత్ర దినోత్సవం అనేది ప్రతి భారతీయునికి ఇష్టమైన రోజు. ఈ అవకాశాన్ని సైతం ఈ సైబర్ నేరగాళ్లు వదలడం లేదు. ఇందుకు సంబంధించిన మరిన్ని విషయాలు హైదరాబాద్ sub inspector of police G Mallesh గారు చక్కగా విశదీకరించారు. ఆ విషయాలు ఏంటో ఆయన మాటల్లో విందాం. ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు శ్రేయాభిలాషులు షేర్ చేసి ఈ వీడియోను వైరల్ చేసి ఎవ్వరూ ఈ సైబర్ నేరగాల్లో పడకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి భారతీయునికి పై ఉంది. ఇక వివరాల్లోకి వెళ్దాం రండి.
Hello friends, happy independenceday. ఏంటి ముందుగానే independenceday విషయం చెప్తున్నారు అనుకుంటున్నారా? కాదు, సైబర్ నేరస్తులు దీన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకొని పేటిఎం, గూగుల్ పే లాంటి యాప్ల ద్వారా మీకు రివార్డ్ పంపిస్తున్నాము, క్యాష్ రివార్డ్స్ పంపిస్తున్నాము అని చెప్పేసి 1947, 1857 అనే భారత స్వతంత్రానికి దగ్గరలో ఉన్నటువంటి ఇయర్లను కోట్ చేస్తూ పంపిస్తూ మనకు లింక్స్ పంపిస్తున్నారు. మనం క్యాష్ బ్యాక్ వచ్చిందనే ఒక సంతోషం, అలాగే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చిందనే నమ్మకంతో దాన్ని స్క్రాచ్ చేసినప్పుడు సైబర్ నేరస్తులు మన డబ్బులను లాగేసే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా ఈ 2-3 రోజులుగా ఒక ట్రెండ్ అవుతోంది. పేటిఎంలో కానీ గూగుల్ పే, ఫోన్పే లాంటి దాంట్లో జరుగుతూ ఉంది. ఒకసారి దీంట్లో చూద్దాం. మనం చూసినట్లయితే ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ independenceday అనే ఒక మెసేజ్ ఇస్తూ కింద 1971 అని ఉంది. అది మనకు వచ్చినట్టు చెప్తే కింద స్క్రాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అని చెప్పేసి నెక్స్ట్ స్టెప్ చేసి సెండ్ చేయమని చెప్తున్నారు. ఎప్పుడైనా మనకు గిఫ్ట్ కానీ క్యాష్ బ్యాక్ కానీ వచ్చినప్పుడు మనం స్క్రాచ్ చేసినట్లయితే మనకు అమౌంట్ డిఫాల్ట్గా మన అకౌంట్లో యాడ్ కావాలి. అలా కాకుండా ఎప్పుడైతే మనల్ని ఓటీపీ అడగడం, యూపీఐ కోడ్ అడిగారు, లేకపోతే మనకేమో మన డీటెయిల్స్ అడుగుతున్నారంటే అప్పుడు ఖచ్చితంగా మనం అనుమానించాల్సిన అవసరం ఉంది, అది సైబర్ నేరస్తుల వల అని. కాబట్టి మిత్రులారా, ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఎలాంటి మోసాలకి గురి కాకుండా జరుపుకుందామని ఆశిస్తూ ఇట్లు మీ Gaddam Mallesh, sub inspector of police, CCS Hyderabad.
ఇంతే ఫ్రెండ్స్, ఈ విషయాలు తెలుసుకున్నారు కదా. కాబట్టి మీరు ఈ స్వాతంత్ర దినోత్సవానికి వాట్సాప్ మెసేజ్లు, సాధారణ మెసేజ్లు వంటివే కాకుండా మీకు తెలియకుండా వచ్చే అనేక రకమైన మెసేజ్లపై ఏమాత్రం ఆసక్తి కనపరచకుండా జాగ్రత్తగా ఉండాలని మా మనవి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.